Kakinada జిల్లా కాజులూరు మండలం కోలంక గ్రామంలో బోండా కృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ పుట్టినరోజు వేడుకలను కేక్ కటింగ్ చేసి ఘనంగా నిర్వహించారు. భవిష్యత్తులో రామచంద్రపురం నియోజకవర్గం ఆదర్శ నియోజకవర్గంగా సుభాష్ తీర్చిదిద్దుతారని అన్నారు. పేద ప్రజల కష్టాలు తీరుతాయన్నారు. ఈ కార్యక్రమంలో దాట్ల బుచ్చిబాబు, దాట్ల విజయగోపాలరాజు, నామా సూరిబాబు, బూర్ల పెద్దకాపు, జానా ప్రసాద్, వంశీరాజు, సర్పంచ్ గుబ్బల మౌనిక, గ్రామ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.